హాయ్ ఎవ్రీవన్, ఇవాళ మనం చుక్కకూరతో రోటి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: పచ్చిమిరపకాయలు, పల్లీలు, జీలకర్ర, ధనియాలు, కొంచెం చింతపండు, ఒక టొమాటో, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా పల్లీలను డ్రై రోస్ట్ చేసుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టొమాటోను కూడా ఇందులో వేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ చక్కగా మగ్గించుకోవాలి. టొమాటో మగ్గిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చుక్కకూరను కూడా ఇందులో వేసుకొని మగ్గించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత వేపుకున్న పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, కొంచెం ఉప్పు వేసుకొని రుబ్బుకోవాలి. ఇవి కొంచెం రుబ్బుకున్న తర్వాత పల్లీలను కూడా ఇందులో వేసి కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలి. తర్వాత చింతపండు, చుక్కకూర పేస్ట్ వేసేసి మంచిగా రుబ్బుకొని లాస్ట్లో ఉల్లిపాయ కూడా వేసి ఇలా చూపించిన విధంగా రుబ్బుకొని పక్కకు తీసేసుకోవాలి. అంతే, చుక్కకూర పచ్చడి.